ఇక డీటెయిల్స్ చూస్తే కాకినాడ జిల్లాలో తూర్పు కాపు సామాజిక వర్గానికి EWS అమల్లో జరుగుతున్న అన్యాయం మమ్మల్ని తీవ్ర ఆవేదన గురిచేస్తోందని ఉభయ గోదావరి జిల్లాల తూర్పు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు లోపిగంటి చిరంజీవి పేర్కొన్నారు. ఒకే రాష్ట్రంలో ఒకే సామాజిక వర్గానికి ఉత్తరాంధ్ర, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో పక్కాగా అమలవుతున్న EWS పథకం కాకినాడ జిల్లాకు వచ్చేసరికి సాంకేతిక కారణాలంటూ నిలిచిపోవడం వెనుక అసలు ఉద్దేశం ఏమిటన్న అనుమానాలు మాలో కలుగుతున్నాయన్నారు. ఓబీసీ గుర్తింపు లేక EWS కూడా అందకపోవడంతో మా జాతి బిడ్డలు జేఈఈ, ఐఐటి వంటి అత్యున్నత విద్యా అవకాశాల్లో రిజర్వేషన్ లేకుండా ఓపెన్ కేటగిరీలో పోటీ పడాల్సి వస్తుందన్నారు. ఇది గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన తూర్పు కాపు విద్యార్థులను ముందే ఓడిపోయే స్థితిలో నిలబెడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. చదువులో వెనుకబాటు వల్ల ఉద్యోగాల అవకాశాలు కోల్పోతున్నామని, ఆర్థికంగా ఎదగలేకపోతున్నామని అన్నారు. రాజకీయంగా ప్రాతినిధ్యం లేక మరింత పక్కకు నెట్టబడుతున్నామని, ఇలా మా సామాజిక వర్గం తరతరాలుగా వెనుకబాటుకు బలవుతోందని తెలిపారు.
దాసు ఓకే.
నా పేరు లోపిన్ చిరంజీవి అండి. నా పేరు లోపిన్ చిరంజీవి అండి. తూర్పు కాపులకు ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర మినహా ఉన్నటువంటి తూర్పు కాపులకు ఓబీసీ రిజర్వేషన్ ఏదైతే కేంద్రానికి సంబంధించిన రిజర్వేషన్ ఏదైతే ఉందో అది మరి ఇక్కడ అప్లికేబుల్ కావట్లేదు ఈ జిల్లాలో. దానికోసం కలెక్టర్ గారిని గ్రీవెన్స్లో మరి మా అభ్యర్థన ఇవ్వడానికి వచ్చాం. గతంలో ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాలో ఎటువంటి వెసులుబాటుకు సంబంధించిన జీవో ఇచ్చారో ఆ వెసులుబాటు సంబంధించిన జీవోని ఈ జిల్లాలో కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి కోరడం జరిగింది. మైగ్రేషన్ ద్వారా ఓబీసీ తీసుకునే వెసులుబాటు, మైగ్రేషన్ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి EWS ఇచ్చే వాటి వెసులుబాటుని ఈ జిల్లాలో కూడా కల్పించమని మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మరి సానుకూలంగా జాయింట్ కలెక్టర్ గారు స్పందించడం జరిగింది. మరి త్వరితగతిన మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తాము, ఒక వన్ వీక్లో మళ్ళీ కలుద్దామని చెప్పేసి కలెక్టర్ గారు మరి మా పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. EWS లేకపోతే ఓబీసీ ఈ రెండూ లేకపోవడం వల్ల కేంద్రం సంబంధించిన విద్యకి, ఉద్యోగానికి మరి మా పిల్లలు గురవుతున్నారు ఇబ్బందికరంగా. ఏదైతే ర్యాంకులు సాధించినప్పుడు కూడా కాలేజీ ఎంపికల్లో, అలాగే కటాఫ్లు సాధించినప్పుడు కూడా రిజర్వేషన్ లేకుండా ఉద్యోగాలు కోల్పోతున్న మా జాతి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా రిజర్వేషన్ ప్రక్రియలో త్వరితగతిన న్యాయం చేయండి అని చెప్పేసి మరి కోరడం జరిగింది. దీని మీద మరొకసారి కలెక్టర్ గారిని త్వరలోనే కలుస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ నెలలోనే మంచి విషయం కలెక్టర్ గారి దగ్గర నుంచి ఈ జిల్లాకి ప్రస్తుతం ఎన్సీబీసీలో ఉన్న పెండింగ్లో ఉన్న ఏదైతే ఓబీసీది అది.